కార్యకర్తలు ప్రజలు ఎవరిని మెచ్చితే వారికి పదవులు అప్ప చెప్తున్నాం ఇలాంటి కార్యక్రమాలతో మనం ముందుకు పోతున్నాం నేను ఈ మహానాడులో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నలభై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతా ఉందంటే దానికి కారణం త్యాగాలు చేసిన మీరేనని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను అందుకే రెండు వేల ఇరవై ఐదు మహానాడు కడప మహానాడు కార్యకర్తనే అధినేతగా సుప్రీంగా గౌరవించి భవిష్యత్తులో మీ యొక్క సంక్షేమం సాధికారత కోసం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే ఇదే సమయంలో నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం పార్టీ మీకు అండగా ఉంటాం ప్రజలకు మీరు దగ్గరగా ఉండాలి ఏ నాయకుడైతే ప్రజల్లో అనునిత్యం అనుసంధానం చేసుకుని పనిచేసి ఎప్పుడు ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీనే గెలవాలి అన్ని ప్రాంతాల్లో గెలవాలి ఈరోజు రాష్ట్రం అంతా కార్యక్రమాలు చేస్తున్నాం అలాంటప్పుడు కొన్ని నియోజకవర్గాలు గెలిచి కొన్ని ప్రాంతాల్లో మెజారిటీ ఓట్లు వస్తున్నాయంటే దానికి కారణం అక్కడుండే నాయకత్వం కూడా అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా మనం రాజకీయాల్లో ఉన్నాం రాష్ట్రాన్ని మార్చాలనుకుంటున్నాం అలాంటి సందర్భంలో మీరు కూడా ఆలోచించాల్సింది ప్రజలకు మెచ్చే రాజకీయ పాలన మీ ప్రాంతాల్లో మీరు అందించవలసిన అవసరం ఉంది ఏ కష్టం వచ్చినా మీరు అండగా ఉండాలి తోడుగా ఉండాలి అవసరమైతే నాయకత్వాన్ని అక్కడ అడిగి గట్టిగా ఒకటిసారి పదిసార్లు తిరిగి మీరు ఆ సమస్య పరిష్కారం చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఇంకొక పక్కన నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి నేను ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను ఈ కడప గడ్డలో చెప్తున్నా వివేకానంది రెడ్డి మర్డరు నాలాంటి నాయకుడినే మోసం చేయగలిగారంటే తెల్లవారితో నిద్రలేస్తే ఒక అసాక్షి పేపర్ ఒకటి ఉంది టీవీ ఒకటి ఉంది వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అందరి మారిగా నేను కూడా నమ్మాను అంతవరకు ఎప్పుడు కూడా నేను వేరే కోణంలో ఆలోచించేవాడిని ఎన్నికల ఉన్న నమ్మితే సాయంత్రానికి మలుపుల మీద మలుపులు గొడ్డలితో మెదడు కూడా వచ్చి అంత చిన్నా భిన్నమైపోయి రూమంతా రక్తం ఉంటే అలాంటిది కడిగేసి ఏమీ జరిగినట్టు గుండెపోడితో రక్తం వచ్చి గోడలన్నీ కూడా తరిచిపోయాయని చెప్పగలిగారంటే ఎలాంటి వారితో మనం పోరాడుతున్నా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది సాయంత్రానికి మలుపులు తిరిగి రెండో రోజున నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి పెట్టి నా మీదనే నెప్పవేసే పరిస్థితికి వచ్చారంటే కెన్ యూ ఇమాజిన్ అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా అర్థమైందా మీకని అడుగుతున్నా అర్థమై ఉంటే చేయలు పైకెత్తామని చెప్తున్నా అలాంటి కరుడు గట్టినటువంటి నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం అందుకే నిన్న ఒకటి జరిగితే వీరయ్య చౌదరి సంతనూ తలపాడు పల్నాడు హత్యలు జరిగాయి హత్యలు జరిగితే నాకు అనుమానం వచ్చింది ఇప్పుడు నేను ఎవరిని నమ్మడం లేదు ప్రతి ఒక్క విషయాన్ని కూడా సందేహం పెట్టుకొని మనసులో వేరే విధంగా నేను ఆలోచించి ఎవరు చేశారని ఆలోచించే పరిస్థితికి వచ్చాను చేస్తే కొంతమంది మన దగ్గరుండి వాళ్లకు కోవర్ట్లుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం రాజకీయాలు చేస్తున్నారు మన చేతితో మన వేలితో మన కన్ను బుడుచుకుని తద్వారా రెండు పనులు ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళే చంపుకుంటున్నారు అని చెడ్డ పేరు తేవడం వాళ్ళ టార్గెట్ ని సులభంగా ఎలిమినేట్ చేయడం ఇది నేరస్తులు చేసి కనికట్టు మాయా అందుకే చెప్తున్నా ఎవరైనా సరే మన కార్యకర్తలు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఏ కార్యకర్తను కూడా నేను ఉపేక్షించనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీకందరికి ఆమోదయోగ్యమైతే గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా ఆమోదించండి నేరస్తులు కబద్దార్ నా దగ్గర మీ ఆటలు సాగనివ్వను ఇది ఒక హెచ్చరిక కోవర్ట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవట్ల ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వలస పక్షులు వస్తాయి వలస పక్షులు పోతాయి కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పార్టీ బలోపేతం కావాలి అదే సమయంలో కోవట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరిపైన పైన ఉంది ఇది నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు ఎక్కడికక్కడ మనం అందరం కూడా ఆలోచించుకుని రాబోయే రోజులు ఇంకా పగడ్బందీగా కార్యక్రమాలు చేపడతామని మీకు తెలియజేస్తూ అదే సమయంలో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా న్యూట్రిఫుల్ యాప్ పెట్టాం బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టాం ఇవి కూడా మీరు సద్వినియోగం చేసుకోండి అదే మరిగా ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం ఇంకో పక్కన ఆరోగ్య విషయంలో కానీ విద్య పిల్లల చదువు విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఈ రెండే కాకుండా ఆర్థికంగా కూడా మన కార్యకర్తల్ని పైకి దేవడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలనో అది కూడా ఆలోచిస్తున్నా వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రిన్యూర్ అందులో మన వాళ్ళని కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి ఆలోచిస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే ఈరోజు మీరందరూ కూడా ఈ విషయంలో కూడా కూటమి అంతా కూడా ఐక్యంగా ఉండాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు కంటే పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది అదే సమయంలో పేదల సేవలో సోషల్ రీ ఇంజనీరింగ్ ఈ రోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలకు ఆధ్యుడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు దిశకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క మీరు చూస్తే వెనుకబడిన వర్గాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట వెన్నెముక ఏ సందర్భంలో కూడా ఏ వ్యక్తి కూడా వెనుకబడిన వర్గాలను మర్చిపోవడానికి వీలు లేదు అందుకే మొన్న ఎలక్షన్ లో ఒక పని చేసాం సోషల్ రీఇంజనీరింగ్ చేశాం అన్ని కులాలకు సముచితమైన స్థానం ఇవ్వాలని వెనుకబడిన వర్గాలకు పెద్దపీట వేయాలని మనం ముందుకు పోయాం దీని ఫలితాలు కూడా బ్రహ్మాండంగా వచ్చాయి నేను పార్టీలో కూడా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను జనాభా తామాషా ప్రకారం అన్ని కులాలకు అన్ని మతాలకు అందరికీ గౌరవిచ్చే పరిస్థితి రావాలి దీనివల్ల ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది పార్టీకి లాభం వస్తుంది భవిష్యత్తు కూడా ఎన్నికల్లో గెలవడం కూడా ఈజీ అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు చూస్తే బడుగు వర్గాలకి బలహీన వర్గాలకు మనం దగ్గరగా ఉండాలి ఈరోజు మీరు చూస్తున్నారు సమాజంలో కొన్ని దురాచారాలుంటే రెండు గ్లాసుల సిద్ధాంతం ఉండేది జస్టిస్ పొన్నయ్య గారి కమిషన్ వేశాను ఆయన ఇచ్చిన రికమెండేషన్లు అమలు చేశాం ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తిని పూర్తిగా అమలు చేపట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అయితే దాన్ని లాజికల్ గా తీసుకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ టైం బాలయోగిని లోకసభ స్పీకర్ గా చేశాం ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్ గా చేశాం ఎర్రమ నాయుడు యనమల కళ కేఈ అయ్యన్న పాత్రుడు కాలవ నక్క ఆనందబాబు వంటి బలహీన వర్గాలకు సంబంధించిన నేతల్ని పార్టీ ఈరోజు ఎంతో గౌరవించి ముందుకు పోయాం వారి సేవలు కూడా పార్టీకి ఎంతో చేశారు ప్రజలకు సేవలు చేశారు వాళ్ళని ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా సామాజిక న్యాయం చాలా మంది మాట్లాడారు చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్క వెనుకబడిన వర్గాలే కాదు ఎస్సీలు ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా ఆందోళన చేస్తూ ఉంటే మాలా మాదిగా కేటగరైజేషన్ ప్రవేశపెట్టిన పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ దాన్ని కాపాడలేకపోతే మళ్ళీ సుప్రీంకోర్టు మీ కొట్టేస్తే మళ్ళీ సెవెన్ బెంచ్ సుప్రీంకోర్టులో మళ్ళా ఇది సాధ్యం అని చెప్తే తొంభై ఆరులో చేసిన వర్గీకరణ రెండు వేల ఇరవై ఐదులో తిరిగి చేసే అవకాశం వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం పేదవాళ్ళ పట్ల ఉండే అభిమానం ఇలాంటి చాలా చేశాం ఇది కాకుండా సెన్సస్ తీస్తున్నారు క్యాస్ట్ వారిగా ఇది రైట్ డైరెక్షన్ నేను కేంద్రాన్ని అభి అభినందిస్తున్నా ఒకసారి సెన్సస్ వస్తే ఏ కులానికి సంబంధించిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారో తెలిస్తే దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా అధ్యయనం చేసుకుని వాళ్లకు ప్రత్యేకమైన పబ్లిక్ పాలసీలు ఇవ్వ ఇవ్వగలుగుతాం దీనివల్ల ఎంతో మేలు జరుగుతుంది ఇదే సందర్భంలో ఇక్కడ ఉండే మిమ్మల్ని అందరినీ కోరేది జనాభా ఒకప్పుడు నియంత్రణకు పోయాం ఇప్పుడు జనాభా ప్రమోషన్ కింద పాపులేషన్ మేనేజ్మెంట్ కింద మనం మాట్లాడుతున్నాం ఇది కూడా చాలా అవసరం లేకుంటే తరాల్లో భవిష్యత్తులో యంగ్స్టర్స్ తగ్గిపోయే ప్రమాదం వస్తుంది చాలా సమస్యలు వస్తాయి నేను ఒకటే ఇవన్నీ కాకుండా ఒక ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అదనంగా పీ ఫోర్ తీసుకొచ్చాం ఇది పేదల పట్ల ఒక వరంగా తయారవుతుంది ప్రజల్ని ఒక క్యాపిటల్ గా పెట్టుకుని ప్రైవేట్ పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ తో జీరో పావర్టీ చేయాలని ఆ తర్వాత శాశ్వతంగా పేదరికాన్ని నిర్మూలించాలని మనం ముందుకు పోతున్నాం ఇది కాకుండా ఇంకొక పక్కన చూస్తే శక్తి ఇది గేమ్ చేంజర్ ఆస్తిలో సమానకి ఇచ్చింది ఎన్టీఆర్ ఆ తర్వాత డాక్రా మహిళలు పెట్టింది నేను ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టింది మనం ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా ఎవరైనా సరే ఆడబిడ్డల పైన సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజు అవుతుంది గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా ఎలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం ఆడబిడ్డలకు న్యాయం చేస్తాం ఈ సంవత్సరం ఒక లక్ష మంది డాక్రా సంఘాలని పారిశ్రామికవేత్తలు చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నాం ఇరవై రెండు మందికి ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఇరవై మంది గెలిచారు ఈ రేషియోలో చూస్తే ఎంతమంది ఎమ్మెల్యేలుగా మహిళలకు ఇస్తే ఎంపీలుగా ఇస్తే తప్పకుండా ఎక్కువ గెలిచే అవకాశాలున్నాయి దీన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే ఇక్కడే కడపలో మీరు చూస్తే మాధవిరెడ్డి ఉంది ఆమె అందరూ కూడా తక్కువ అంచనా వేసారు రిజల్ట్ చూశారు అదరగొట్టింది అదే మహిళా శక్తి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నాను ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశాం మళ్ళీ హామీ ఇస్తున్నా ఈ నెలలోనే లేకుంటే నెక్స్ట్ నెల లోపల తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంత మందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాయిత మన దేని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక పక్కన ఆగస్టు పదహైదు నుంచి ఉచిత ప్రయాణం మా ఆడబిడ్డలకు కల్పించే బాధ్యత నాదని మేము అందరికీ విని చెప్ చేస్తున్నా ఇప్పటికి దీపం కింద కనెక్షన్లు ఇచ్చా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం డాక్రా సంఘాలు పెట్టాం సాధికారతో ముందుకు పోతున్నాం భవిష్యత్తులో నేను ఇప్పుడు చూస్తున్నాను మగవారితో సమానంగా మా ఆడబిడ్డలు ఇక్కడ లేరు ఆ రోజు తొందరలోనే వస్తుంది మగవారి కంటే ఎక్కువ మంది మహానాళ్ళు మా ఆడబిడ్డల్ని చూసే రోజు తొందరలో వస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా రాజకీయంగా ఆర్థిక పరంగా సామాజికంగా నా ఆడబిడ్డలు మగ బిడ్డలతో సమానంగా ఉండాలనేది నా సంకల్పం ఏమో మా ఆడబిడ్డలు మీరు సిద్ధమా అని అడుగుతున్నా ఏంట మీరు కూడా సిద్ధమా సహకరించడానికి అని అడుగుతున్నా ఆడబిడ్డల్ని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ భవిష్యత్తు బంగారుగా ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా ఇంకోపక్క అన్నదాత కండగా ఉంటాం యాభై రూపాయలకే కరెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత పార్టీ తెలుగుదేశం పార్టీ యాంత్రీకరణ రుణాలు సబ్సిడీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పామాయిల్ లాంటి సాగును తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ముప్పై సంవత్సరాల కంటే ముందు రాయలసీమ